ఏమండి, నేను మా పుట్టింటికి వెళ్ళొస్తానండి.
ఇప్పుడెందుకే, మొన్ననే కదా వెళ్ళొచ్చావు.
మా గీద ఈనిందంటండి. మా అమ్మ ఇప్పుడే ఫోన్ చేసింది. నేను వెళ్ళొస్తానండి, ఒకసారి చూసొస్తాను.
అదేమంత ముఖ్యమైన పని కాదు కదా.
ఇప్పుడేంటి, నన్ను వెళ్ళొద్దంటారా ఏంటి? అయినా మీరేమైనా పైసలు ఇచ్చి నన్ను పంపించాలా? బస్సులు ఫ్రీనే కదా. నేను రెండు రోజులకు ఒకసారి ఏంటి, రోజు అయినా వెళ్ళొస్తాను. మీకెందుకు? ఇప్పుడు నన్ను పంపిస్తారా లేదా?
సరేలే, వెళ్ళిరా పో, జాగ్రత్త.
సరే, అన్నము వండి పెట్టేశాను, తినండి. రాత్రి వండిన కాకరకాయ కూర ఫ్రిడ్జ్లో ఉంది, చూసి తినండి, మిగల్చకండి, సరేనా?
ఆ, సరే సరే.
ఇగో సరిత, ఏందే నువ్వెక్కడున్నావు?
ఇంట్లో ఉంటే ఒకటే బోరు కొడుతుంది రంగమ్మత్త. బస్సులు ఎలాగూ ఫ్రీనే కదా, సాయంత్రం వరకు తిరిగేసి పోదామని వచ్చానే.
ఓహో అవునా?
మరి ఇంత పొద్దు పొద్దున్నే నువ్వెక్కడికి పోతున్నావే అత్త?
పొద్దునే మా అమ్మ ఫోన్ చేసిందే, గేద ఈనిందంట, జున్ను తీసుకుపోదు రమ్మని ఫోన్ చేస్తే నేను వెళ్తున్నానే. ఇగో గంట నుంచి నుంచున్నానే, ఏందే ఒక్క బస్సు కూడా రావట్లేదు. అవసరం లేనప్పుడేమో పది నిమిషాలకు ఓ బస్సు పోతా ఉంటది, అవసరమైనప్పుడు ఎందుకే ఈ బస్సులు రాసావు?
వస్తాయిలే అత్త, ఫ్రీ బస్సులు కదా, అందుకే కొంచెం లేట్ అవుతుందిలే, వస్తాయి.
అదిగోవే బస్సు వస్తున్నట్టుంది చూడవే. నేనంత పరిగెత్తలేను గాని నాకు కూడా వెళ్ళి ఒక సీట్ ఆపవే సరిత.
అలాగే రంగమ్మత్త, నువ్వు చెప్పాలా ఏంది, ఖర్చీఫ్ వేస్తానులే నీకు కూడా. అమ్మో, ఎంత ఫ్రీ బస్ అయితే ఏంది, జనాలేంది ఎట్లా ఉన్నారు. నాకే అనుకుంటే మళ్ళీ ఏం రంగమ్మత్తకు కూడా చోటు ఆపమని చెప్పింది. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? ఎక్కితే నలిపేసేలాగా ఉన్నారు నన్ను.
ఇదిగో సరిత, ఖర్చీ పేసావా?
ఎక్కడే రంగమ్మత్త, చూస్తున్నావుగా మన ఏపీలో ఉన్న ఆడాళ్ళందరూ ఇక్కడే ఉన్నట్టున్నారు చూడు.
ఏందే సరిత అట్ట బ్యాగులు కుక్కేస్తున్నారు లోపల?
మనం అటు వెళ్తే మన పరిస్థితి కూడా ఇంతేనే రంగమ్మత్త. వేరే బస్సు ఏదైనా ఎక్కుదామా?
వద్దులేవే, చేతికొచ్చిన బస్సు ఎందుకు వదిలేసుకోవడం, నేను ఆపుతా నాగు సీట్లు వెళ్ళి. అమ్మో ఏంది ఇట్లా నెట్టి పారేశారు నన్ను. సరిత మాటిని వేరే బస్సు ఎక్కినా బాగుండేది. ఛీ.
అయ్యో రంగమ్మత్త, ఏమైనాదే? నేను అందుకే ఈ బస్సు వద్దు అని చెప్పాను, వింటావా రంగమ్మత్త?
ఇప్పుడేం కాదులే గాని ఒక సీట్ ఆపారా, కూర్చో.
రంగమ్మత్త, మరి నువ్వు?
నేను వెనక్కి వెళ్ళి కూర్చుంటాలేవే. ఇగో బాబు కొద్దిగా అటు జరుగు.
ఇక్కడ ఎక్కడుంది ఖాళీ? నేను జరగను. బస్సు ఏమైనా నీ బాబుదా ఏంటి? జరుగుతావా లేదా? బస్సు నా బాబుది కాదు, కానీ నేను టికెట్ కొన్నా. టికెట్ వంద రూపాయలు పెట్టి కొన్నా. మీకేంటి, మీరు ఫ్రీనేగా, మీకేం తెలుసు మా బాధలో?
ఇదిగో బాబు, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? పెద్దవాళ్ళతో ఇంతేనా మాట్లాడేది? పెద్ద ఆమెని రెస్పెక్ట్ లేకుండా ఏంటి అట్లా మాట్లాడతావు?
వచ్చిందండి వయ్యారి. ఫ్రీగా ఎక్కి తిరుగుతుందే కాకుండా మా టికెట్ కొన్నాల మీద ఏంటి మీరు దౌర్జన్యం చేస్తున్నారు? ఎరా పిల్లనాయాలా, ఊరుకుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు.
మాకేదో స్త్రీ శక్తి అని పెడితేను నీకెందుకురా ఏడుపు?
అవునరా, మా ఆడాళ్ళ కష్టాలు చూడలేక మా చంద్రన్న పవన్ అన్న కలిసి ఫ్రీ బస్సులు పెట్టారు. నీకెందుకురా బాధ మేమెక్కితే పిల్లనాయాల?
ఎరా పిల్ల కుంక, నీకెందుకురా? మా స్త్రీ శక్తి ఉందిరా మాకు.
ఇగో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాం, బాయ్.